ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డుల పైన గుడ్ న్యూస్ చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నా, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫిబ్రవరి 27న జరిగే శాసనమండలి ఎన్నికలకు రాష్ట్రంలో మోడల్ ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నప్పటికీ రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవచ్చు అని అధికారులు అయితే తెలిపారు. అయితే ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాతనే రేషన్ కార్డులు జారీ జరుగుతుందని, మీ సేవా కేంద్రంలో లబ్ధిదారులను సభ్యులను చేర్చుకోవడానికి కార్డుల విభజన కోసం దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి శాఖల వారీగా వర్గాలు తెలిపారు. ప్రజాపాలన ప్రజావాణి కార్యక్రమాల్లో దరఖాస్తులు ఇచ్చిన వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కార్డులు జారీ చేసే ప్రక్రియ నిరంతర ప్రక్రియ అని అధికారులు అయితే పునరుద్ఘాటించారు. పౌర సరఫరాల శాఖ ప్రకారం డిప్యూటీ తహసీల్దార్లు క్షేత్రస్థాయిలో దరఖాస్తులను ధృవీకరిస్తారు. ఇక ఆమోదించబడినటువంటి దరఖాస్తులు మండల రెవెన్యూ అధికారి నుండి జిల్లా పౌర సరఫరా అధికారికి, తర్వాత జిల్లా కలెక్టర్కు, తర్వాత కమిషనర్కు, పౌర సరఫరాలకు తుది ఆమోదం కోసం చేరుతాయి. ఆ తర్వాత రేషన్ కార్డులు అయితే జారీ చేయబ.